హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇలా మీతో ఇలా మాట్లాడి చాలా రోజులైతే అయిపోయిందండి. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను కానీ ఫుల్ లెంత్ ప్రాపర్ వ్లాగ్ అనేది షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్కి అత్తయ్య గారు వాళ్ళ ఊరు, అలాగే మమ్మీ వాళ్ళ ఊరు వచ్చాను కదండి. ఇక్కడికి వస్తే మెయిన్ ఏంటంటే వీడియోస్ అయితే షూట్ చేసుకోవచ్చు, కానీ అది మీకు ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే నెట్వర్క్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఈవెన్ మేము ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా సిగ్నల్స్ అవన్నీ కూడా ప్రాపర్గా అందవు. సో ఇంకా అందు గురించి అని చెప్పి వీడియో షూట్ చేసినా సరే అది ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేయాలి అంటే చాలా టైం టేకన్ అనమాట. ఒక్కొక్కసారి 3-4 డేస్ కూడా ప్రాసెస్ అవుతూనే ఉన్నట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేశాను, కానీ ఫుల్ లెంత్ వీడియోస్ ఇంకా హైదరాబాద్ వచ్చేసిన తర్వాత షేర్ చేద్దామని చెప్పి ఇన్ని రోజులకైతే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇదైతే అత్తయ్య గారు వాళ్ళ ఊరు రాజమండ్రిలో ఉండేటప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అండి. సో ఆ రోజు నేను ఎర్లీ మార్నింగ్ 5:30 6 ఆ టైంకే లెగిసిపోయాను. మెయిన్ ఏంటంటే బట్టలు వాషింగ్ చేద్దామని చెప్పి ముందు రోజు నైటే బట్టలు అవన్నీ కూడా నానబెట్టేసాను అనమాట. సో ఇంకా నానబెట్టేసాను కదా, వాష్ చేసేసుకుందామని చెప్పేసి బట్టల వాషింగ్ అదంతా కూడా అయిపోయింది. ఇంకా ఆరబెట్టాను. ఇంకా ఇలా ఉతికానో లేదో ఇంకా ఫుల్గా ఇంకా వర్షం దడ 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 దడమని పడిపోతూనే ఉన్నది. మార్నింగ్ నేను లెగిసేటప్పటికి ఎండగానే ఉన్నది, కానీ ఇంకా సడన్గా వర్షం అదంతా కూడా పడుతూ ఉన్నదండి. ఇంకా బట్టలు వాష్ చేశాను కానీ ఇంకా దాన్ని అయితే ఇంకేమీ చేయలేము. సో ఇంక వర్షం పడుతుంది కదా, ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు లేవలేదు, ఇంకా నయనకా పడుకునే ఉన్నది. ఇంకా నేను మా హస్బెండ్ అలా మేడ మీదకైతే వచ్చి మీకు గోదావరి అవన్నీ కూడా చూపిద్దామని చెప్పి అలా వచ్చామన్నమాట. సో ఒక పక్కన చాలా గాలి అదంతా కూడా వచ్చేస్తుంది. సో ఒక పక్కన చూస్తున్నారు కదా, ఈ వర్షంలో అందమైన గోదావరి అనమాట. సో జస్ట్ నేను అలాగా చుట్టూ తిరుగుతూ ఉన్నాను, మా హస్బెండ్ అలాగా తిరగమంటే అలా షూట్ చేశారనమాట. సో ఇదంతా కూడా చిన్న షార్ట్ వీడియో అయితే అప్పటికప్పుడే అప్లోడ్ చేసేసానండి. అండ్ ఆ రోజు ఈవినింగ్ ఇంక మా హస్బెండ్ బయటకు వెళ్ళి ఈ పనసతొనలు అవన్నీ కూడా కొని తీసుకొచ్చారు. ఎంత స్వీట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఎప్పుడూ మిస్ చేసుకోము. సో ఊర్లో వచ్చినప్పుడు అయితే ఇలాంటివన్నీ కూడా ఇంకా రెగ్యులర్గా అయితే తింటూ ఉంటాం అనమాట. బట్ ఎక్కువ తినకూడదు, కొంచెం కడుపు నొప్పి వస్తుంది అంటూ ఉంటారు కదా. అండ్ దాంతోపాటు మా రిలేటివ్స్దే మామిడి తోట అయితే ఉన్నదండి. వాళ్ళ తోటలో కాయలు అవన్నీ కూడా వాళ్ళు ఇంకా ఏమీ కెమికల్స్ అలాంటివి ఏమీ లేకుండా నాన్ కార్బైడ్ పళ్ళు అనమాట. ఇవన్నీ కూడా మ్యాంగోస్ ఇచ్చి పంపించారు. సో ఇవైతే ఇచ్చిన వెంటనే ఇంకా మా హస్బెండ్ వీడియో తీయమంటే ఆయన అయితే వీడియో తీస్తున్నారు. ఎంత న్యాచురల్గా ఎంత స్వీట్గా అయితే ఉన్నాయోనండి, భలే ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో మొన్నటి వరకు మేము ఊరు వెళ్ళక ముందు వరకు ఒక 2 సార్లు అయితే తెచ్చుకున్నాం కానీ బంగినపల్లి అలాంటి పళ్ళు, బట్ అంత స్వీట్ అయితే లేవు. ఏదైనా సరే ఇంకా మే మంత్ ఎండింగ్ వస్తే స్వీట్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. బట్ ఆ టైంలో కొంచెం ఇలాగా వర్షాలు అవన్నీ కూడా పడ్డాయి అనుకోండి, మామిడి పళ్ళ లోపల పురుగులు కూడా వస్తాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే తినాల్సి వస్తుంటుంది. అండ్ ఇంకా తర్వాత రోజు అనమాట ఇదైతే. ఇంకా నేను మా హస్బెండ్ ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు పచ్చి జీడిపప్పు కర్రీ చేద్దాము అని చెప్పి మార్నింగే అమ్ముతూ ఉంటారనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా వెళ్తున్నాం అనమాట. చేపల మార్కెట్ దగ్గర బయట అమ్ముతారు అంటే సో అక్కడికైతే వెళ్తున్నాము. సో ఇంకా మ్యాంగో సీజన్ కాబట్టి దారి పొడుగునా మ్యాంగోస్ అవన్నీ కూడా భలే అమ్ముతూ ఉన్నారండి, ఇలా బుట్టల్లో అవన్నీ కూడా వేసి. సో ఇదైతే చేపల మార్కెట్కి వెళ్తున్న రూట్ అన్నమాట. సో మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు, బయట తినేవాళ్ళు అందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఏదైనా సరే మార్కెట్ అనేది మార్నింగ్ మార్నింగే చేసుకుంటే చాలా ప్లెజెంట్గా ఫ్రెష్ ఐటమ్స్ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్టు నాకు మా హస్బెండ్కి ఫీలింగ్ అన్నమాట. అది చూస్తున్నారు కదా ఎన్ని మామిడి పళ్ళు ఇలా బుట్టల్లో పెట్టి అయితే అమ్ముతున్నారో. ఊరొచ్చిన ఫీలింగ్ ఇవన్నీ కూడా చూస్తే అనిపిస్తూ ఉంటుందండి. సో ఇదైతే జాంపేట మార్కెట్ అండి, ఫిష్ మార్కెట్ అన్నమాట. సో ఇంకా మేము నాన్ వెజ్ లైక్ గోదావరి చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు ఇలాంటివన్నా సరే ఇక్కడే ఇంకా వస్తూ ఉంటాము. బట్ ఈ రోజు అయితే పచ్చి జీడిపప్పు తీసుకుందాం అని చెప్పి ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇక్కడ బయటే ఇంకా ఇలాగా జీడిపప్పు అదంతా కూడా మీకు కాయల పలంగా కావాలంటే కాయల పలంగా కూడా అమ్ముతూ ఉన్నారు. అలాగే లేదు ఇలాగ ఒలిచేసినవి కావాలి అంటే ఒలిచేసినవైనా సరే అమ్ముతూ ఉన్నారండి. బట్ ఇవన్నీ కూడా ఈ సమ్మర్ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి కంపల్సరీ మేము ప్రతి ఇయర్ తెచ్చుకుని అయితే వండుకుని తింటూ ఉంటాము. Rajahmundryలో ఈ యొక్క ఇలా పచ్చి జీడిపప్పు తీసుకుని నేను రెసిపీ అనేది వండడం అయితే ఫస్ట్ టైము. మమ్మీ వాళ్ళ ఊరు సమ్మర్ హాలిడేస్కి వెళ్తే ఎవ్రీ ఇయర్ కనీసం ఒక 3-4 టైమ్స్ అన్న మమ్మీ వాళ్ళు అయితే వండుతూ ఉంటారు. బట్ Rajahmundryలో నేను వండడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో చూస్తున్నారు కదా, పచ్చి జీడిపప్పు ఇలా ఒలిచేసి ఆల్రెడీ నీళ్ళల్లో వేసి నానబెట్టేసి అయితే ఉన్నారు. సో ఇంకా మాకైతే చెప్తున్నారనమాట, కేజీ ఒలిచిందైతే 1000 రూపీస్, 1100 అని చెప్తూ ఉన్నారు.
వేసేసుకో.
వేసుకో వేసుకో, బాగా ఇది
నువ్వు చాలా తెలివైనడు బాబు.
కాదు, తొక్కలు తీస్తే ఇవి చేతులకేమి అంటుకోవు కదా.
మళ్ళా అది పోద్ది.
ఏమంటుకోదమ్మా, అవి తీసినప్పుడు అంటే
తీసేసుకోవచ్చు కమ్మా.
అదే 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 పొరలు వచ్చేస్తాయి మళ్ళీ
ఆ తీసినప్పుడు అంటుకుంటాయి, ఇక్కడ ఏం రావు.
అదిగో చూపించు,
తర్వాత అంతానే.
వారిని చూపించు.
నెంబర్ 1 పప్పు ఇది.
మీ పేరేంటి?
నా పేరు రాధా.
రాధా. ఓకే.
నెంబర్ 1 పప్పు.
నాకు మా మీతో కదా, మీరే బాగుందా?
మీరేం లేదు బాబా, అందరికి అలాగే నెంబర్ 1 పప్పు.
వెయ్యాలి.
ఇవి. అవును అమ్మ, మీ బిజినెస్ చేసేదానికన్నా దానికి thank you.
మీ తెలివితేటలు ముందు మా తెలివితేటలు బంద్.
ఇదిగో
అవుతాయి
thank you.
ఖాళీ అమ్మ ఎవరు చాలా తెలివైన
ఆ!
ఎవరు ఆవిడ?
ఆవిడ కాదు, మీరే.
మేము
అదే.
ఆ అమ్మాయి తెలివి అమ్మాయి చాలా తెలివైన.
Rajahmundry లో తెలివే ఉంటుందిలే. సరే 50
అదే 50 అంటున్నారు. 50
40 అడుగుతుంటే ఎక్కడే పట్ల.
నాకు ఇలా కాయలో ఒకసారి కొట్టించు. ఒక కాయ నైన్కతో తినిపిద్దాం.
అదే అవుద్దిలే. ఇంకా ఒక కాయన తెచ్చుకుందామా విడిగా?
వాళ్ళు కొట్టేసిస్తారు.
మనం ఇలా గోరుతో తీసుకోవాలి.
ఆ!
లేతవే కదా.
అలా అలా నోట్లో వేసుకుని
ఫ్రీయా? ఫ్రీ.
లేతగా ఉన్నాయి.
నాకు ఈ ఎండలో ఏం కనపట్లేదు.
అదే 100 రూపాయలువి.
100 వేస్తాను.
ఒక కాయలో ఎన్ని ఉంటాయి? 3.
3 ఉంటాయి.
3 ఉంటాయి, చిన్నకాయ అయితే 2 ఉంటాయి.
ఒక కాయలా ఇవ్వండి కొట్టే.
6 కాయలు కోస్తాను, 50 ఉండి సరిపోతుంది.
ఆహా కాదమ్మా, పాప గురించి.
పాప గురించి అలా అడిగింది అలా. స్లోగా కాయ పలంగా అదే మీరు అవి చేసి పాప తినేలాగా.
అది.
సో, మొత్తానికైతే ఒక 2 డజన్లు ముంజులు అవన్నీ కూడా తీసుకున్నామండి. చాలా లేతగా భలే ఉన్నాయి. ఒక పక్కన ఎండ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. ఏం వీడియో తీస్తున్నానో అది అసలు కూడా నాకైతే కళ్ళకు కూడా కనపట్టలేదు. సో, ఇక్కడైతే ఒక ముంజికాయ అయితే తీసుకున్నాను. నాయనికకి ఇలాగ కాయ పలంగా ఎలా తింటారో అదంతా కూడా చూపించడం గురించి అని చెప్పి. మొత్తానికైతే ఇంకా ముంజులు అవన్నీ కూడా ఇంకా తీసేసుకున్నాం. ఇంక ఇంటికైతే బయలుదేరాలి.
ఇగో ఇవి చూడు, పెద్ద ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. పువ్వులు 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 పువ్వులు. ఎండు చేపలు ఎండు చేపలు ఎండు చేపలు ఎండు చేపలు అక్కడ తెలుసులే.
అక్కడ ఎండు చేపలన్నీ మార్కెట్కి ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. పక్క పక్క పైన చూపించాను, పైన సూర్యుడు పైన నెత్తి మీద ఉన్నాడు కరెక్ట్గా.
బాబాయ్ ఎక్కడ నాకే సూర్యుడు కనపట్టలేదు.
అయ్యో పైన
అవునులే, కళ్ళు కనపడాలి కదా.
కళ్ళు మూసుకొని పైన.
ఇగో ఇక్కడ కూడా పచ్చి జీడిపప్పు ఇంకా వలవట్లే.
నాకు తెలుసు 900 1000 నీకు.
ఇంకో రామాఫలం.
ఏది
ఇగో ఎండ్రాయిలు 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 ఎండ్రాయిలు, కోడిగుడ్లు కోడిగుడ్లు, ఎండ్రాయిలు ఎండ్రాయిలు.
ఎండ్రాయిలు నాన్నగారు ఇక్కడే తెస్తారు ఎండ్రాయిలు పెద్ద కాపు. ఇదే వీడియోల్లో ఉంటాయి యూట్యూబ్లో. ఇక్కడ చూడు,
సే నోటు.
అంబేద్కర్ రాచరికం వద్దు రాజ్యాంగం ముద్దు.
Shopping finish, going to home.
ఇది పట్టుకో, ముందు చూపించు.
నువ్వు తీయకు. నైన్కా కోసం.
శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి దేవి చౌక్.
దేవీ చౌక్ అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి. 10:30 time. Karachi sweets, Karachi rainbow
Karachi వేరు, రెయిన్బో ల్యాబ్ ఇది.
ల్యాబ్ తెలుసు.
కలర్ స్టూడియో
పాత పుస్తకాల కొట్లు.
ఎలా?
ఇంకా అలా షాపింగ్ అయిపోయింది కదా! ఇంక ఇంటికి వెళ్దాము అని అనుకుంటున్నాము. ఇంక మా హస్బెండ్‌కి కంబాల చెరువు ఏరియా గుర్తొచ్చేసిందండి. సో, కంబాల చెరువు దగ్గర మార్నింగే మామిడి పళ్ళు బావుంటాయి తీసుకుందాం అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట నాతో. ఆల్రెడీ ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నాయి. ఇంకా అవి కంప్లీట్ అవ్వలేదు. సో, వన్స్ అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్‌తో అయితే చెప్తున్నాను. ఇంకా వెజిటబుల్స్ అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదండి. ఇంట్లో ఆల్రెడీ వెజిటబుల్స్ అయితే ఉన్నాయని చెప్పి. అండ్ ఇక్కడ అయితే ఒక హాఫ్ కేజీ పచ్చి జీడిపప్పు ఇలా ఒలిచిందయితే తీసుకున్నాము. కాయలుగా తీసుకుని మళ్ళీ ఇంటికొచ్చాక కట్ చేసుకుని జీడిపప్పు తీసుకోవడం అయితే కొంచెం కష్టం అని చెప్పేసి, చేతులు కూడా పాడైపోతాయి. ఆ ప్రాసెస్ కూడా నాకు కొంచెం టైమ్ టేకింగ్ ప్రాసెస్, ఎప్పుడు నేను చేయలేదు కూడాని. సో, ఇంక అందుకని ఇలా ఒలిచేసినవి ఉన్నాయి కదా అని చెప్పేసి అవి తీసుకున్నాను. దాని పైన కొన్ని కొన్ని పొరలుంటే ఆ పొరలు అవన్నీ కూడా ఒలిచేసానండి. కొంచెం ఇవన్నీ ఒలుస్తునేటప్పుడే కొంచెం చేతులు అవన్నీ కూడా జిగురు జిగురుగా అయితే అనిపించినాయి. సో, ఇదైతే హాఫ్ కేజీ తీసుకున్నామండి. హాఫ్ కేజీ మాకు 450కి అయితే ఇచ్చారనమాట. సో, ఇంక మొత్తానికి దీంతో అయితే ఈరోజు కర్రీ అదంతా కూడా చేసేయాలి.
ఓకే.
ఉందా?
ఏదేది
పెట్టాలి.
ముంజుకాయ తాగుతున్న నైనిక పైకెత్తు, నువ్వు పట్టుకోదేజా. అబ్బో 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 అబ్బో. వచ్చిందా జ్యూసు? కాసేపు కిందకి దించు. ముంజుకాయ చూపిండి, ముంజుకాయ చూపిండి.
ఇప్పుడు మళ్ళీ రెండో హోల్ ఇది వదిలే ప్లేట్ రెండు చేతులతో పట్టుకో ముంజు.
రెండు ఉండు, ప్లేట్ కింద పెట్టు, కాలు చాపు దగ్గర పెట్టు.
ఇప్పుడు హోల్ చేసావు కదా, తాగు.
నాకు
వచ్చిందా?
నీకు లేదా? నాకు లేదా?
వచ్చిందా?
ఇదంతా రాలే.
ఇగో ఇది జస్ట్
నేను చూపి, ఇది చూపి అమ్మా.
అంత చాలు.
తాగు. వస్తుందా? ఓకే, ఇప్పుడు కింద పెట్టి జస్ట్ చూపించు. 3 హోల్స్ ఏవి? అబ్బో, అది
ఇప్పుడు ఎలా ఉందా అని ఇంగో ఇలా చూడు, ఇలాగా నీ వేలు ఉండు, స్పూన్ కాదు, ఇంగో అనాలి ఎలాగా.
నువ్వు తిను ఒకటి,
ఇంగో నేను చూడు, నేను ఒకటి తింటా. ఇంగో ఇదే స్పూన్. ఇంగో ఇంగో మూత అక్కడికి వచ్చాడు.
అదే స్పూన్ అలాగా.
ఇంగో ఎలా వేసుకుంటున్నామా?
నైని
కంప్లీట్ అవ్వలే.
అవ్వలేదు, గోరుతో గీకు.
ఆ లోపల చూడు జెల్లీ ఉంది. ఇలా ఎత్తాలి. ఇలా ఎత్తితే నీకు పైకి వస్తుంది. పైకి కాదు, ఇలాగా అది అలా వేలుతో కొంచెం పైకి పెట్టి నువ్వు నోరు అక్కడ పెట్టాలి. అలా కొంచెం లేపుకో ఎక్కడైతే జెల్లీ ఉందో. బాగుందా టెక్నిక్?
సో, నయనికాకైతే అలాగా ఒక ముంజికాయ తీసుకొచ్చాను కదా! మొత్తానికైతే తినడం ఎలాగో అని మొత్తానికి నేర్పించేసాను నేను మా హస్బెండ్ కలిసి. సో, మా చిన్నప్పుడైతే ఈ తాటి ముంజలు అవన్నీ కూడా అమ్ముతారు చూసారా? అమ్మే వాళ్ళ దగ్గరే మేము ఆ ముంజికాయలు అవన్నీ కూడా కొట్టించుకుని, చక్కగా ఇంటికి తెచ్చుకొని తినేవాళ్ళం అనమాట. సో, ఇప్పుడైతే అలా దొరకడం అయితే ఎస్పెషల్లీ హైదరాబాద్‌లో దొరకడం అయితే చాలా కష్టము. సో, అందు గురించి అని చెప్పి నయనిక కోసం అలాగా తీసుకుని ఒక తాటికాయి ఇంకా నయనికాకైతే ఎలా తినాలో ఇంక నేర్పించామనమాట. దానికి కూడా కొంచెం మంచిగా అయితే అనిపించింది. సో, ఇంక లోపలికైతే వచ్చేసామండి. లోపలికొచ్చేసిన వెంటనే ఇంగో 2 డజన్లు ముంజులు అవన్నీ కూడా తీసుకున్నాం గదా! సో, అవన్నీ కూడా ఇక్కడైతే ఒలిసే ప్రోగ్రామ్ పెట్టుకున్నాననమాట. చాలా లేతగా అయితే ఉన్నాయండి. ఇలా ఒలవడం కన్నా డైరెక్ట్‌గా తినేయడమే బెటర్ అనిపించిందనమాట. అంత లేతగా అయితే ఉన్నాయి. మొత్తానికైతే ముంజులు అవన్నీ కూడా కట్ చేసేసి, కొంచెం షుగర్ అదంతా కూడా వేసి ఇంక ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసాను. ఈవినింగ్ అయితే తినాలి. అండ్ ఇప్పుడైతే పచ్చి జీడిపప్పు కర్రీ అనేది Summer Special కదా! చూపించేస్తాను చూడండి. మన ఛానల్లో ఈ యొక్క రెసిపీ అనేది నేను షేర్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. మీకు తెలుసా అండి ఈ పచ్చి జీడిపప్పుతో కర్రీ అదంతా కూడా మీరు చేసుకుంటారా? మీలో ఎంతమందికి తెలుసు? మీరు ఎంతమంది చేసుకుంటారో కూడా నాతో కింద కామెంట్స్‌లో అయితే షేర్ చేసుకోండి. సో, చూసారు కదా! మూకుడులో ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా యాడ్ చేసేసాను. అవి కొంచెం వేగడం గురించి అని చెప్పి ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాననమాట. ఈ పచ్చి జీడిపప్పు రెసిపీ అనేది మనం ఇలాగా ప్లెయిన్‌గా జీడిపప్పు వేసుకుని కూడా వండుకోవచ్చు. లేదు అనుకుంటే ప్రాన్స్‌లో గానీ, లేదంటే మటన్‌లో గానీ, ఇలా నాన్ వెజ్‌లో కూడా కొంచెం వేసుకుని అయితే వండుకోవచ్చనమాట. వెజిటేరియన్స్ లాంటి వాళ్ళకేంటంటే పచ్చి జీడిపప్పు, ఆలు, అలాగే పచ్చి జీడిపప్పు, ములక్కాడ వేసుకుని కూడా వండుకుంటూ ఉంటారు. సో, ఈరోజైతే ఇంకా నేను 2 ములక్కాడలయితే ఉన్నాయండి. సో, అందు గురించని చెప్పి ఆ పచ్చి జీడిపప్పుతో పాటు ఆ 2 ములక్కాడలు కూడా కట్ చేసేసి ఇంకా వేసేద్దామని చెప్పేసి కర్రీ ప్రాసెస్ అనేది మొదలుపెట్టేసాననమాట. సో, ఇక్కడైతే ఉల్లిపాయలు మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అవన్నీ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు నేను ఆల్రెడీ సోక్ చేసుకున్నాను కదా! పచ్చి జీడిపప్పు అదంతా కూడా ఇందులో వేసేసాను. సో, ఇదైతే మనకి ఇంట్లో డ్రై క్యాష్యూస్ ఉంటాయి కదా! అంటే జీడిపప్పు ఉంటది కదా! మనం బిర్యానీలో అవన్నీ కూడా వేసుకుంటూ ఉంటాము.
అలా కాకుండా దీని టేస్ట్ సెపరేట్‌గా భలే ఉంటదండి. సమ్మర్‌లో దొరుకుతది కాబట్టి పచ్చి జీడిపప్పు ఖచ్చితంగా ఒకసారి అయితే అవైలబుల్‌గా మీకుంటే ఒకసారి వండుకోండి. చాలా లేతగా తినేటప్పుడు భలే టేస్టీగా అయితే ఉన్నట్టు ఉంటుందనమాట. అండ్ చూసారు కదా! ఇంక జీడిపప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గించుకున్నాను. మగ్గించిన తర్వాత 2 ములక్కాడలు ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా! ఆ ములక్కాడలు అవన్నీ కూడా ఇంక వేసేసాననమాట. సో, ఈరోజు ప్రాపర్‌గా ఇందులో మటను అలాగే ఇంకా ప్రాన్స్ అలాంటివి కాకుండా ఇలా ఎక్కువగా జీడిపప్పు అవన్నీ కూడా పచ్చి జీడిపప్పు వేసుకునే చేద్దామని చెప్పి ఇంకా మొదలుపెట్టాననమాట. సో, ఇక్కడ చూసారు కదా! ములక్కాడ అవన్నీ కూడా వేసాను. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో గరం మసాలా పౌడర్ అనేది వేసానండి. లైట్‌గా వేసుకోవాలి. ఇది కొంచెం చూడ్డానికి మసాలా కర్రీ టైప్‌లో అయితే ఉంటుందనమాట. సో, ఇంకా గరం మసాలా పౌడర్ అదంతా కూడా జల్లేసాను కదా! మూత పెట్టుకుని ఇంకో 2 నిమిషాలు అయితే మగ్గించేసుకున్నాను. అత్తయ్య గారు కొత్తగా ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి కారాలు అవన్నీ కూడా ఆడించారనమాట. సో, ఆ కారం అదంతా కూడా ఎలా ఉన్నది, కలర్, టేస్ట్ అదంతా కూడా కర్రీలో వేయమంటే ఆ కారమే వేసాననమాట. కారం కూడా మంచిగా అయితే ఉన్నదండి. సో, చూస్తున్నారు కదా ఎంత రెడ్‌గా అయితే ఉన్నదో. కారం వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం ఆ గెరిటికి ఆ కారము, ఉల్లిపాయలు అవన్నీ కూడా అంటుకున్నట్లు ఉంటే కొంచెం తగినంత వాటర్ అదంతా కూడా వేసేసాననమాట. ఇది ఇలాగా మూకుడులోనే వండుకోవాలండి. ఎందుకంటే చాలా లేతగా అయితే ఉంటాయి కాబట్టి త్వరగా కుక్ అయిపోతూ ఉంటుంది. కుక్కర్‌లో వేసి వండుకున్నారనుకోండి పేస్ట్ పేస్ట్ అయిపోతది. అందు గురించి అని చెప్పి తెలియలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో, చూసారు కదా! వాటర్ వేసిన తర్వాత మిక్స్ చేసి ఇలా బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు బాగా మరిగించేసుకొని, మూత పెట్టేసుకొని, ఆ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు, చక్కగా ములక్కాడలు ఉడికిపోయేంత వరకు మనం స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసేసుకుంటే మనకి యమ్మీ యమ్మీగా పచ్చి జీడిపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు దొరికితే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వన్స్ ఇది తిన్నారనుకోండి ఎవ్రీ సమ్మర్ పచ్చి జీడిపప్పు కొనుక్కొని తెచ్చుకొని తినాలి అని అనుకుంటూ ఉంటారు. సో, ఇంక అదనమాట. సో, ఇంక కర్రీ అయిపోయింది. ఇంక సైమల్టేనియస్‌గా అత్తయ్య గారు రసం కూడా పెట్టేశారు. వైట్ రైస్ పెట్టేశారు. సో, ఇంక ఇక్కడైతే ఇంక వేడి వేడిగా కర్రీ అయిపోయింది కదా! ఫస్ట్ మా హస్బెండే తింటున్నారనమాట. సో, ఇంకా ఆయన్నే టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్పమని చెప్పేసి అన్నాను. ఆల్రెడీ నేను వండుతునేటప్పుడు జీడిపప్పు ఉడికిందా లేదా అని ఒక 2 జీడిపప్పులు అయితే తిన్నానులెండి ఉడుకుతున్న టైంలోనే. నాకైతే మంచిగా అనిపించింది. బట్ ఎంతైనా సరే వాళ్ళకి కూడా నచ్చితే అదో సాటిస్ఫాక్షన్ కదా! సో, ఆయన్ని కూడా టేస్ట్ చూసి చెప్పమని అడుగుతున్నాననమాట. సో, ఖచ్చితంగా దొరికితే మటుకు వండుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అసలు మీకు అసలు మర్చిపోరనమాట. సో, ఇంకా మమ్మీ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు కూడా మమ్మీ వాళ్ళు కూడా వండుతూ ఉంటారు ఖచ్చితంగాను సమ్మర్‌లో. సో, ఇంక మా హస్బెండ్ కూడా నచ్చేసింది. సో, అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ ఎవరైనా వ్యూ చేసినట్లయితే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Thanks for watching friends. Bye friends.